హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మూలపాడు నగరవనం అనేటువంటి అంశాన్ని శివప్రసాద్ అందజేయగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. మూలపాడు నగరవనం ఇక వినండి. నయనానందవనం మూలపాడు. రోజు రోజుకు కొత్త అందాలను దిద్దుకుంటున్న మూలపాడు నగరవనం. దొంగమర్ల బావి, ఆంజనేయ స్వామి ఆలయం, గెస్ట్ హౌసు, జలపాతాలు, చూపు తిప్పుకోలేని అందం సీతాకోక చిలుకల పార్క్ సొంతం. అడుగడుగునా పచ్చని చెట్లు, అబ్బురపరిచే వెదురు, జామాయిల్ వనం, అంతరించిపోతున్న ఔషధ మొక్కలతో ప్రత్యేక వనక్షేత్రాలు. మూలపాడు నగరవనంలో సీతాకోక చిలుకల పార్కు కొత్త అందాలను సంతరించుకోవటంతో ఈ ప్రాంతానికి మరింత క్రేజు పెరుగుతుంది. నయనానందంతో పాటు మనస్సుకు ఉల్లాసాన్ని అందించే అనేక ప్రదేశాలు ఈ పార్కులో ఉన్నాయి. ప్రధాన ద్వారం వద్దే సీతాకోక చిలుకల రంగురంగుల బొమ్మలు ఆకట్టుకుంటాయి. లోనికి ప్రవేశించిన తరువాత దారి పొడవునా సిమెంట్ బల్లలపై సీతాకోక చిలుకల బొమ్మలు ఏర్పాటు చేశారు. పిల్లలకు ప్రత్యేకంగా ఆట స్థలాలను అందుబాటులో ఉంచారు. పాతకాలం చుట్టుగుడిసెలు, చెక్క కుర్చీలను ప్రత్యేకంగా ఆకర్షణలుగా రూపొందించారు. నేరేడు తోట, విప్ప, వెలగ, మారేడు, ఉసిరి, వేప మొదలైన అనేక రకాల చెట్లు ఆకర్షణగా నిలుస్తున్నాయి. అబ్బురపరిచే వెదురువనం కూడా. ఇక్కడున్న అన్ని ఆకర్షణల్లో వెదురువనం ప్రత్యేకం. మధ్యలో జామాయిల్ చెట్లు పొదరింటిలా ఏర్పాటైన ఈ వనం సహజ సిద్ధ అందంతో అబ్బురపరుస్తుంది. గతంలో అనేక సినిమా షూటింగ్స్ జరిగాయి. ఇక అభయారణ్యం అందాలు. కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ఎంతో అందమైందే కాదు, దట్టమైంది కూడా. అనేక ఔషధ మొక్కలు, తెల్లపునికి మొక్కలు, భారీ వృక్షాలు, వాటి సమూహం దీని ప్రత్యేకత. మూలపాడు నగరవనం మెయిన్ గేట్ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో దొంగమర్ల బావి ఉంది. పక్కనే భక్తుల కోరిన కోర్కెలు నెరవేర్చే అభయాంజనేయ స్వామి ఆలయం ఉంది. కొండపైకి వెళ్లేందుకు మోటార్ బైక్ రోడ్డు కూడా ఉంది. ప్రస్తుతానికి పాడైన ఓల్డ్ గెస్ట్ హౌస్ మరమ్మతులకు అటవీ శాఖ ప్రయత్నిస్తుంది. దొంగమర్ల బావి నుంచి పడమర వైపు 2 కిలోమీటర్ల దూరంలో మరో జలపాతం కనువిందు చేస్తుంది. ఈ ఎండని బావి, సహజ జలపాతాలు ఇవన్నీ కూడా దొంగమర్ల బావిలో ఎప్పుడూ నీరుంటుంది. ఎండాకాలంలోనూ ఎండిపోదు. ఈ బావిపై అనేక జలపాతాలున్నాయి. వర్షాకాలం నుంచి వేసవి ప్రారంభం వరకు నీరు పారుతూనే ఉంటుంది. ఆదివారాలు పండగలు బహా రద్దీగా ఉంటాయి. సీతాకోక చిలుకల పార్కు, దొంగమర్ల బావి వద్దకు ఆదివారాలు, పండగ సెలవు రోజుల్లో పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తుంటారు. ఎంట్రన్స్ ఫీజు పెద్దలకు 30 రూపాయలు, పిల్లలకు 20 రూపాయలు, మిగిలిన రోజుల్లో ఒక్కొక్కరికి 100 రూపాయలు చెల్లించాలి. మరి ఇవన్నీ కూడా చూపు తిప్పుకోలేని అభయారణ్యం, ఎంత చూసినా తనివి తీరని రిజర్వ్ ఫారెస్ట్ సోయగం, సరికొత్తగా ముస్తాబవుతున్న బటర్ఫ్లై పార్కు, వెదురు వనం, దొంగమర్ల బావి, ఓల్డ్ గెస్ట్ హౌస్, జలపాతాలు, ఉరుకుల పరుగుల జీవితంతో తీరిక లేకుండా గడిపే విజయవాడ, అలాగనే ఎన్టీఆర్ జిల్లా గ్రామీణ ప్రాంత వాసులకు వీకెండ్స్లో కాస్త సేద తీరేందుకు ఆహ్వానిస్తుంది. రోజు రోజుకు మరింత అందంగా తయారవుతూ పచ్చని చెట్ల పందిళ్ల మధ్య పర్యాటకులను పరవశింపజేసేందుకు రెడీ అవుతుంది. ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడకు అతి సమీపంలోని ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ సమీపంలోని మూలపాడు నగర వనాన్ని ఒక్కసారైనా సందర్శించాల్సిందే అనిపిస్తుంది ఒకసారి చూస్తే. కొండపల్లి అభయారణ్యపు అందాలను రెండు కళ్ళతో ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది. సహజ ప్రకృతి అందాలు, గలగల పారే సహజ సిద్ధ జలపాతాలు, సోయగాలు, వెదురు వనం, నేరేడు వనం, పార్కు ఇలా లోపలికి వెళ్ళిన కొద్దీ అనేక ఆకర్షణలు దర్శనమిస్తాయి. ఇక భద్రతా చర్యల విషయంగా సీతాకోక చిలకల పార్కు వరకు వెళ్ళడం సురక్షితం. కానీ దొంగమర్ల బావి వద్దకు సమూహంగా వెళ్ళడం ఉత్తమం. అక్కడ సెల్ నెట్వర్క్ అందుబాటులో ఉండదు. ఒంటరిగా వెళ్ళడం శ్రేయస్కరం కాదు. మరి అక్కడికి చేరుకోవాలంటే నగరవనం ఇది విజయవాడకు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ నుంచి ఇబ్రహీంపట్నం మీదుగా మూలపాడు చేరుకొని అక్కడి నుంచి కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్ళాలి.
ఆటోలు, బైకులు అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం జరుగుతున్న పనులు పరిశీలిస్తే నగరవనం మొదటి గేట్ నుంచి రెండో గేటు వరకు రెండు వైపులా సైడ్ డ్రైన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ప్లాంటేషన్ మధ్యలో సైక్లింగ్ ట్రాక్ ఏర్పాటు చేశారు. నక్షత్రవనం, రాశివనంలతో పాటు మొత్తం 8 రకాల వనాలు ఏర్పాటు చేస్తున్నారు. కడియం నుంచి గోల్డెన్ బ్యాంబూస్, పొగడ, ఇతర పూల మొక్కలు నాటుతున్నారు. లుకింగ్ స్పాట్ నుంచి చూస్తే ఎన్టీపీసీఎస్ బూడిద చెరువు చుట్టూ కొండల మధ్య అందంగా కనిపిస్తుంది. మరి ఇలా ఎన్నో అభివృద్ధికరమైనటువంటి అంశాలతో అలరారుతున్న నర్సరీ ద్వారా పెంచే వేప, నేరేడు, ఉసిరి, వెదురు, గోల్డెను, తురంత, కుంకిడి, వెల్లమర్ది ఇవిగాక కడియం నర్సరీ నుంచి పలు రకాల మొక్కలు తెచ్చి నాటుతున్నారు. సైక్లింగ్ కోసం ఇక్కడ ట్రాక్తో పాటు 6 సైకిళ్ళు ఏర్పాటు చేశారు. ఉన్న వాటితో పాటు మరో బోరు వేసి గ్రీనరీని అభివృద్ధి చేస్తున్నారు. వేసవిలో చెట్లు ఎండిపోకుండా చర్యలు చేపడుతున్నారు. వచ్చే అక్టోబర్ నాటికి ఈ నగరవనం మూలపాడు పూర్తి స్థాయి గ్రీనరీలా ఉండేలా చూస్తామని డిఆర్ఓ శివప్రసాద్ వారు చెబుతున్నటువంటి ఈ అంశాన్ని మూలపాడు నగరవనం అనే దాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.